పళ్ళపొడి చేతితో తోమమంటేనే చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ, జనాలు. ఎందుకంటే అందరికీ బ్రష్లు ఇలా అలవాటు అయిపోయింది.
బ్రష్లో మాకేంటంటే బాల్యం నుంచి మేము ఈ చిన్నప్పటి నుంచి కూడా ఈ వేలుతో తోముకోవడము, చూపుడు వేలుతో తోముకోవడము, తర్వాత బొగ్గు దారిలో ఉన్నటువంటి ఆవు పేడతో చేసినటువంటి బొగ్గు, తర్వాత ఇంకా కొంతకాలం కొంచెం మోడర్న్ అయిన తర్వాత ఇటుక బట్టీల పొడితోటి, ఆ ఇటుక పొడితో కూడా కడిగేది.
ఆ, ఆ, అదే అవును. ఇటుక ప- ఇటుక పొడి కూడా తో ఆ, నేను కూడా తోమా. అవునవును.
తర్వాత మేము వేప పుల్ల, తర్వాత ఉత్తరేణి, కానుగు, తర్వాత తుమ్మ, బర్రెంక పుల్లలు, ఇవన్నీ కూడా మెడిసినల్.
ఉత్తరేణి, కానుగ, బర్రెంక బర్రెంక ఆ. తుమ్మ తుమ్మ నాకు ఐడియా లేదు, బట్ మిగతా మీరు చెప్పిన మిగతా అన్నీ కూడా నేను చేశాను.
తుమ్మ కూడా బాగా, తుమ్మ ఒకటి ఏంటంటే మాకు అప్పుడు టీకాలు, ఇక్కడ టీకాలు ఇచ్చినప్పుడు పుళ్ళు మానకపోతే తుమ్మ చెక్క బెరడు తీసుకొని వచ్చి పొడి చేసి వస్త్రకాగితం బట్టి దీన్ని ఫిల్ చేసి చేసేది.
ఆ, ఆహా. ఓ ఓ, చేస్తా, మెడిసినల్గా పనిచేస్తా.
అది మెడిసినల్ ప్లాంట్ లాగా పనిచేసేది, మాకు తగ్గింది. ఏ మెడిసిన్ పెట్టకుండా వాడుతుంది, తగ్గింది.
ఓకే ఓకే. అవునవును.
కాబట్టి ప్రకృతి వైద్యం అనేది చాలా గొప్పగా ఉంటుంది.
బాగా పని అదే
దాంతో మనకి ఆరోగ్యము హానికరం కాని విషయాలు ఉంటాయి.
అదే.
మీరు అన్నట్టు బ్రష్లు అయితే పళ్ళు అరిగిపోవడము. నేను అరవై రెండు సంవత్సరాలు అండి, మొన్నటి వరకు దంతాలు గట్టిగా ఉన్నాయి, క్షయం లేదు నాకు.
అవును
కానీ ఇప్పుడిప్పుడు వృద్ధాప్యం వలనో లేక ఏదో తెలియదు కానీ కొంచెం అరుగుదలకు వచ్చింది.
అవును. సెన్సిటివ్ sensitivity.
మీరు ఇచ్చినట్టు ఈ దంతపు పౌడర్ని వాడి చూస్తాను.
ఈ పౌడరు వాడండి, ఆ, వాడి చూడండి.
దాని తర్వాత రిజల్ట్ తర్వాత కూడా మీకు మళ్ళీ ఒకసారి.
ఆ, అయితే మీరు చెప్పిన అవి మూలికలు కూడా ట్రై చేద్దామని చూసా, కానీ మూలికల్ని వాటిని యాజ్ it ఈస్గా వాడాలి. వాడడం అంటే ఎక్కువసేపు తోమాల్సి వస్తుంది. దాంతో ఉన్న ప్రాబ్లం ఏంటంటే అది మ- లాలాజలంలో కలిసి మనం ఈ ఇనకాలే, సలైవాలో కలిసి ఇనకాలి పళ్ళకి.
అవును అవును అవును
ఆ అంత టైం లేదు ఇప్పుడు జనాలకి.
జనాలకి అంటే హరీబరీ ఉంది కాబట్టి.
అందువల్ల అందువల్ల వాటిని ఆ విధంగా యూజ్ చేయలేకపోయినా అదొకటే లిమిటేషన్. బట్ అది నేను ప్రొవైడ్ చేయగలను. బట్ దా అది అవసరం లేకుండా ఈ భస్మము, ఆ, ఇది మూలికలతో క- చేసిన భస్మం అన్నట్టు.
Okay,
ఇది యథావిధిగా చూపుడు వేలతో తోమితే సరిపోతుంది. అన్నిటికీ పనిచేస్తుంది. లైక్ sensitivity ఉన్న లాగడం, పళ్ళు లాగడము, చిగుళ్ళ నుండి రక్తము, క్యావిటీస్కి రక్తం కారడం, చిగుళ్ళ నుండి పళ్ళు ఊగడము, ఆ, పళ్ళు గట్టిపడడానికి, వీటన్నిటికీ పనిచేస్తుంది.
cavities.
ఉప్పి పళ్ళు కూడా తగ్గుతాయి.
Okay sir, thank you.
మీరు వాడి మీరు ఫీడ్బ్యాక్ చెప్పండి మళ్ళీ ఒకసారి.
Okay okay, తప్పనిసరి.
ఇప్పుడే చెప్పాను కదా, ఈ ఇవాళ పేషెంట్ అతను seventy eight years, three months అవుతుంది.
అదే
ఆ sensitivity అంతా పోయి చాలా యథావిధిగా నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, Continuous చేస్తున్నారు.
ఓకే సార్, thank you.
సో
అంటే బర్రెంక పుల్లని ఇప్పుడు నేను గుర్తుపట్టలేకపోతున్నాను.
అవునా, ఉంటాయి మనకి ఇక్కడ దొరుకుతున్నాయి జనగాంలో.
దొరుకుతాయి, అయితే నేను దాన్ని గుర్తించలేకపోయాను.
ఈ
ఎందుకంటే సుగంధపాలు ఒకటి, బర్రెంక పుల్ల ఒకటి.
ఆహా, ఆ,
సుగంధపాల వేర్లతోటి మన కషాయం చేసుకొని తాగితే ఈ నోటి కురుపులు ఏవైతుంటే అవి తగ్గుతాయి.
ఉమ్, అయిపోతాయి. ఆ,
కాకపోతే ఇప్పుడు రెడీమేడ్ షాపులో దొరుకుతున్నాయి కాబట్టి అవి తెచ్చుకోవడం అవుతుంది. నేను ఆ ఆ మొక్కను, ఎందుకంటే చిన్నప్పుడు బాగా దాంతో పెరిగిన మమేకమైన నేచర్ తోటి, ఇక తర్వాత గ్యాప్ చాలా వచ్చింది కాబట్టి నేను ఆ మొక్కను గుర్తించలేకపోతున్నాను.
అవునవును అవునవును. అదే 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 అవును అవును అవును. మొక్కలు బర్రెంక అయితే నాకు గుర్తు, మనకి ఇక్కడ ఈ పొట్టిగుట్ట ఈ ఈ ఏరియాలో తప్పకుండా.
నాకు ఫోటో పెట్టండి ఒకసారి.
కాకపోతే ఒక మొక్క తీసుకొచ్చి ఇస్తా చూడండి.
Okay, thank you thank you.
బర్రెంక అయితే మనకి ఇక్కడ దొరుకుతుంది.
Right right.
Okay, గట్టిపరుసు కరెక్ట్ అది.
అది ఎందుకంటే ఊగే పళ్ళను కూడా గట్టి పడేస్తుంది.
ఓకే అండి.
చిన్నప్పటి నుంచి మేము వాడుకునేది.
ఆ, అలా మీకు ఏదన్నా ము- మూలికలు కానీ ఏదన్నా మొక్కలు ఇట్లా కావాలంటే, న్యాచురల్ కావాలంటే నేను ఇస్తాను, అది ఇబ్బంది ఏం లేదు.
Okay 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 sir, thank you.
okay అండి, thank you.